Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. మనలో చాలామందికి కూడా ఫంక్షన్స్కి వెళ్ళడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. నాకు కూడా భలే ఇష్టము. మంచిగా రెడీ అయ్యి వెళ్ళటము, అందరితో టైం స్పెండ్ చేయటం, అప్రిసియేషన్స్ తీసుకోవటము, అప్రిషియేట్ చేయటము, ఏదన్నా సరే నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తాను అనమాట. మా కజిన్ వాళ్ళ పాప ఓణీలు అండ్ ఇంకో కజిన్ వాళ్ళ బాబుది బర్త్డే Celebrations ఒకేసారి చేశారు. అంటే బాబు బర్త్డే నెక్స్ట్ మంత్ అనమాట, సెప్టెంబర్లో. బట్ స్టిల్ మా చెల్లి ఏంటంటే ఊరికే అందరూ ఉన్నారు కదా అని కేక్ కట్ చేయించింది. రెండు కూడా ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. ఈ function వచ్చేసరికి గుంటూరులో జరిగింది. మా పిన్ని వాళ్ళ మనవరాలు బర్త్డే అనమాట. ఒకగానొక మనవరాలు. ప్రీవియస్ వీడియోలో మంగళ స్నానం Celebrations షేర్ చేశాను. సో ఎవరైనా మిస్ అయితే ఈ వీడియో తర్వాత తప్పకుండా చెక్ చేయండి. సిద్ధుకి రెండు బ్లేజర్స్ తీసుకున్నా కదా, ఆలివ్ గ్రీన్తో పాటు ఆఫ్ వైట్ బ్లేజర్ కూడా తీసుకున్నాను. ఆలివ్ గ్రీన్ బ్లేజర్ ఏమో ముందు పంచల్ ఫంక్షన్కి వేసుకున్నాడు కదా, సో ఇది వచ్చేసరికి సెకండ్. ఇప్పుడు Onilu function జరిగే పాపకి ఆల్రెడీ ఒకసారి Onilu function చేశారు. అంటే 11 years అప్పుడు ఇస్తారనమాట. అయితే ఆ టైంలో మా రెండో కజిన్ యూఎస్లోనే ఉంది. సో తనకు అప్పుడే బాబు పుట్టాడు, తను రావడం కుదరక గ్రాండ్గా అయితే function చేయలేదు. సో గ్రాండ్గా function చేద్దాము అనే ప్లాన్ తోటి ఫస్ట్ ఏమో ఫార్మల్గా చేయాలి కదా, అది ఇంట్లో చేసాము. ఆల్రెడీ ఆ వీడియో కూడా నేను షేర్ చేశాను. ఇప్పుడు వచ్చేసరికి ఏంటంటే ఇంకా లైక్ అందరినీ చుట్టాలందరినీ ఫ్రెండ్స్ అందరినీ పిలిచి మా పిన్ని చేస్తుంది అనమాట.
ఎందుకు అది ఎందుకు తీసావు?
అదే ఊడింది.
ఏంటి ఊడింది? నేను పెట్టనా? బాగున్నావా?
వాళ్ళ పని వాడే చెయ్యాలా, వాడు అదే చెప్తున్నాడు.
అవును అవును.
ఏం బాగున్నావు.
నాకు చెప్పలే పప్పి, అసలు వాడే పెడతా అన్నాడు. లేకపోతే పిల్లల్ని కూడా తీసుకురావాల్సింది, వాళ్ళకి కూడా కొలుస్తుంది.
మా కజిన్ తెలుసు కదా, ఆల్రెడీ వీడియోస్ చూసే ఉన్నారు. దీని పేరు సర్ల, మా పిన్ని వాళ్ళ పెద్దమ్మాయి. వాళ్ళ పాపది Onilu function చేస్తున్నారు. చోకర్ రీసెంట్గా Onilu function అని చెప్పి మా చెల్లి తీసుకుంది. ఫస్ట్ 11 years అప్పుడు Onilu function చేశారు కదా, అప్పుడేమో పెద్ద హారం తీసుకుందనమాట. ఈ ఫోటో వచ్చేసరికి పాపది ఫస్ట్ Onilu function అనమాట. అది కూడా చాలా బాగా చేసాము. పాపని రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఫోటోగ్రాఫర్ వచ్చి ఫొటోస్ తీస్తానంటే పాప చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అవుతుంది. ఇంకా అందుకని మేమందరం బయటకు వచ్చేసి ముచ్చట్లు ఆడుకుంటూ ఉన్నాము. తిను ఇంకో కజిన్ అనమాట, మధులిక, సర్ల వాళ్ళ చెల్లి. వీళ్ళ బాబుకే అనమాట వాళ్ళ ప్రీ బర్త్డే Celebrations లాగా జస్ట్ అందరు ఉన్నారని చెప్పి కేక్ కట్ చేపిస్తున్నాము. సిద్ధుకి ట్రెడిషనల్ వేర్ కంఫర్ట్ ఉండదంట, అందుకని రెండు కూడా నేను బ్లేజర్సే తీసుకున్నాను. నాకు ఆడపిల్ల లేరు కాబట్టి ఆబ్వియస్లీ వాడిని ఏదో ఒక విధంగా రెడీ చేయాలి కదా, చక్కగా హెయిర్ స్టైలింగ్ అని చెప్పి దగ్గరలో టోనీ అండ్ గై ఉంటే గుంటూరులో అక్కడికి పంపించాను.
మధు అండ్ వాళ్ళ హస్బెండ్ శ్రీనివాస్ అనమాట. వాళ్ళ చిన్న బాబు. పెద్దోడు మీకు తెలుసు కదా, అల్లరోడు ఆద్వన్న ఎక్కడో చోట తిరుగుతూనే ఉంటాడు. తిను మూడో చెల్లి ప్రవళిక. ప్రవళికకి మన సబ్స్క్రైబర్స్లో కూడా కొంతమంది బాగా ఫ్యాన్స్ ఉన్నారనమాట. చాలా ఇష్టం అంట తను అంటే. పాప రెడీ అయిన తర్వాత పూల పందిరి కింద తీసుకొస్తారు కదా, ఇప్పుడు ఈ మధ్య ఇదొక ట్రెండ్ నడుస్తుంది కొన్ని సంవత్సరాలుగా. సో ఇలా ప్లాన్ చేశారు. యాక్చువల్లీ లైక్ పేర్స్ నుంచుందాము అని అనుకుంటే అంత టైం ఉండదు కదా మనకి. సో అందుకని చెప్పి ఫస్ట్ అయితే అందరం కలిసి లోపల నుంచున్నాము. ఆ తర్వాత పాపతోటి ఫ్రంట్ ఇద్దరు అంటే లైక్ కపుల్స్ నుంచొని కొన్ని ఫొటోస్ తీపిచ్చేసి మళ్ళీ ఇంక తన్ని స్టేజ్ మీద కూర్చోబెట్టారనమాట. ఇదొక ఫన్ పిల్లలందరికీ కూడా. రోజుకొక ట్రెండ్ మారుతుంది. రేపు మా మనవరాళ్ళు మనోళ్ళు టైం వచ్చేసరికి ఇంకా ఏం ట్రెండ్ ఉంటుందా అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము. వీళ్ళంతా కూడా చాలా ఎర్లీగా వచ్చేసారు, లైక్ 10 o'clock అట్లాగా. నెమ్మదిగా ఫోటోషూట్ నడుస్తూ ఉంది. ఒక పక్కనేమో చుట్టాలు వస్తూ ఉన్నారు. నేను కూడా అరౌండ్ 10:30 11కి అట్లా వచ్చినట్టున్నాను. ఆ టైంకి అయితే ఇంకా చుట్టాలు ఎవరు రాలేదు. ఈ డెకరేషన్ మొత్తంకి ఆల్మోస్ట్ లైక్ 2 lakhs అయిందనమాట. చాలా చాలా బాగా చేశారు. ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ ఇంక్లూడ్ చేయించింది తను. ఇవేంటంటే కొన్ని ఫొటోస్ అవి చూసి పింట్రెస్ట్లో, తర్వాత ఇన్స్టాలో అట్లా మిక్స్ అండ్ మ్యాచ్ చేపించి ఇట్లా చేపించారు. బట్ ఫైనల్ అవుట్పుట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకటి గమనించినట్లయితే ఆల్మోస్ట్ అందరం కూడా ఒకటే కలర్ శారీస్ వేసుకున్నాము. దాంతో బ్యాక్గ్రౌండ్ థీమ్ బాగా మ్యాచ్ అయింది. యాక్చువల్లీ మా చెల్లి వాళ్ళు ఇట్లా పేస్టల్ కలర్స్ ఉంటే బాగుంటాయి అని చెప్పి ఇట్లా సెలెక్ట్ చేశారు. ఏదైనా function చేసేటప్పుడు లైక్ గిన్నె నిండా ఫ్రూట్స్ పెట్టడము, స్వీట్స్ పెట్టడము, లైక్ ఒళ్ళో పెట్టడం ఇవన్నీ కూడా చేస్తాం కదా. అండ్ గణపతి పూజ ఇవన్నీ కూడా ఫస్ట్ టైం ఓణీలు ఇచ్చినప్పుడు చేస్తారు. ఈసారి అయితే మాత్రం ఇంకా అదంతా ఏం పెట్టకుండా జస్ట్ ఫార్మల్గా ఊరికే కొన్ని ఫ్రూట్స్ ఇస్తున్నట్టు అట్లా చేసి మామూలుగా function యాజ్ యూజువల్ ఎట్లా అంటే కొంచెం రెడీ చేసి కూర్చోబెట్టి అందరి చేత అక్షింతలు వేయించారు. లాస్ట్ function లో అయితే పాపం చాలా ఇబ్బంది పడిపోయింది తను ఆ Jewellery మొత్తంతో. నేను నా Gold జడ కూడా పెట్టాను కదా, మీరు వీడియోలో చూసే ఉంటారు. ఈసారి అయితే మాత్రం తను క్యారీ చేయలేదని పెట్టలేదండి. జస్ట్ బ్యూటిషియన్ ఇట్లా పూలతోటి డెకరేట్ చేస్తారు కదా, అంతవరకు చేపించేసాము. ఒక్కొక్కళ్ళు అందరం కూడా అక్షింతలు వేయడానికని స్టేజ్ మీదకి వెళ్తున్నాము. ఈయన మా నీస్ వాళ్ళ చిన్న మామయ్య గారు అనమాట. సరే తనతో మాట్లాడితే ఆయన్ని కూడా క్యాప్చర్ చేశాను. అక్షింతలు వేయడానికని చెప్పి నెమ్మదిగా ఒక్కొక్కళ్ళు ఇంకా స్టేజ్ ఎక్కేసరికి obviously it will turn out into a group photo కదా. ఇంకా అందరం కలిసి నుంచొని కొంతసేపు ఫొటోస్ దిగాము.
ఎవరి మీద చెప్పుకుంటున్నారు మీరు? ఎవరి మీద?
నేను ఎక్కువ వీడియో తీయటమే సరిపోయిందండి. లైక్ నన్ను వీడియో షూట్ చేసేవాళ్ళు ఎవరు లేరు. అండ్ మిగతా వాళ్ళు తీసింది కూడా ఎక్కువగా ఫొటోసే తీశారనమాట. అందుకని ఇట్లా ఫొటోసే ఎక్కువగా షేర్ చేస్తూ ఉన్నాను. వీడియో తీవా ఫోటో తీవా అని చెప్పి అస్తమానం అందరిని అడిగితే కూడా బాగోదు కదా. సో అందుకని చెప్పి కొన్ని క్లిప్స్ అయితే మేము తీయించుకున్నాము.
అసలు ఎలా నుంచి రసం? సరిగ్గా నుంచో. సరిగ్గా నుంచో.
వీళ్ళందరూ కూడా makeup and hair dressing, sari డ్రేపింగ్కి లక్ష్మి అని చెప్పి బ్యూటీషియన్ని పెట్టించుకున్నారు. లక్ష్మి వచ్చేసరికి లాస్ట్ టైం ఓండిల్ ఫంక్షన్కి మేకప్ చేసింది కూడా తనే అనమాట. చాలా బాగా చేస్తుంది. నేను మాత్రము ఓన్గానే రెడీ అయ్యానండి. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఇంకా అట్లా అలవాటు అయిపోయింది. హెవీ మేకప్ అవన్నీ కూడా నాకు సూట్ అవ్వవు అనమాట. సో నేను ఎట్లా అయితే రెగ్యులర్గా మేకప్ చేసుకుంటానో నేను అట్లా చేసేసుకున్నాను. అండ్ శారీ డ్రేపింగ్ కూడా నేనే చేసుకున్నాను. వచ్చిన వాళ్ళందరూ కూడా అక్షింతలు వేసి భోంచేసి వెళ్ళేటప్పుడు పిన్ని బాబాయ్ ఇద్దరు కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చి సెండ్ ఆఫ్ ఇస్తున్నారు. చాలా హ్యాపీ హ్యాపీగా జరుగుతుంది. రిటర్న్ గిఫ్ట్స్ ప్యాకింగ్ అదంతా కూడా నేను మంగళ స్నానం వీడియోలో షేర్ చేశాను, దీనికి ప్రీవియస్ వీడియో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. అండ్ ఏమేమి రిటర్న్ గిఫ్ట్స్ ఇచ్చాము అనేది వీడియో ఎండ్లో షేర్ చేస్తాము. రిటర్న్ గిఫ్ట్స్ అయితే చాలా టైం పట్టిందనమాట. లైక్ మోర్ దెన్ 4 hours పట్టింది మాకు ప్యాక్ చేయడానికి. ఎక్కువ మంది ఉన్నాం కదా, త్వరగానే అయిపోయిందనమాట ప్యాకింగ్ అది కూడా. రిటర్న్ గిఫ్ట్గా ఏమేమి ఇచ్చారు అనేది డీటెయిల్డ్గా నేను వీడియో ఎండ్లో షేర్ చేస్తాను, మిస్ కాకుండా చూడండి. ఎవరినైనా వీడియో తీయమని అడిగితే ఇదిగోండి ఇట్లా తీస్తారు, తల కనిపించట్లా, లేకపోతే వేరే వాళ్ళ తలలు ఇంత కనిపిస్తూ ఉండేటట్టు తీసారనమాట.
నాకు తక్కువకే చేసాడు అనిపించింది.
ఎంత 1.8 చాలా.
మొత్తం బయట అంతా. నాకు ముందు బ్రైట్గా ఉన్నది, చీకటి చీకటిగా లేకుండా యాక్చువల్గా.
టింకా.
పట్టు చీరలు, Jewellery ఎక్కువసేపు ఉంచుకుంటే మనకే చిరాకు వస్తూ ఉంటుంది. పాపం పిల్లలు ఎట్లా కూర్చుంటారో అంతసేపు. బట్ స్టిల్ తను అప్పటి వరకు కూడా పేషెంట్గా కూర్చుందనమాట. ఇంకా తనకి చిరాకు స్టార్ట్ అయిపోయింది. అండ్ మధ్య మధ్యలో ఏదో ఒకటి స్నాక్స్ తినిపిస్తానే ఉన్నారు తనకి. అయినా పిల్లలంటే ఆడుకుంటా కదులుతూ ఉంటారు కదా, ఒక్కచోట స్టిల్గా కూర్చోవాలంటే వాళ్ళకి చాలా కష్టము.
ఆద్వన్ వాళ్ళ తమ్ముడు విదార్థ్ బర్త్డే Celebrations చేస్తున్నారు. తనకి నెక్స్ట్ సెప్టెంబర్ 7th కల్లా 1 year complete అవుతుందన్నమాట. సో దానికి ముందే ఊరికే ప్రీ బర్త్డే Celebrations లాగా అందరూ ఉన్నాం కదా, అందుకని కేక్ కట్ చేపించింది. బాసిగడ్ చూశారు కదా, వాళ్ళ అమ్మమ్మ చేతిలోంచి వదిలించుకొని వచ్చి ఆ కేక్ని ఎన్ని విధాలుగా చేయాలో అట్లా చేస్తున్నాడు. షుగర్ బాల్స్ తీసి అందరి నోట్లో పెడతా ఉన్నాడు. Off white sari and off white shirt వేసుకున్న వాళ్ళు మా చెల్లి వాళ్ళ అత్తయ్య గారు అండ్ మావయ్య గారు.
వెయిట్ వెయిట్ అంతే ఉండండి సార్ ఒక్కసారి. ఆగు గోపి, అయిపోయింది ఇంకా.
మా మమ్మీ వీడియో తీస్తుందండి. వీళ్ళు ఓన్లీ మా కజిన్సే అనమాట. అంటే ఓన్లీ అక్క చెల్లెళ్ళ వరకే. వదిన్లు అందరం కలిసి, అన్నయ్యలు వదిన్లు అక్క చెల్లెళ్ళు వాళ్ళ హస్బెండ్స్ అందరం కలిసి ఈ గ్రూప్ అనమాట. మమ్మీ వాళ్ళు ఇంకా బాబాయ్ వాళ్ళు పెద్దనాన్న వాళ్ళు వీళ్ళందరూ కలిస్తే, మామయ్య వాళ్ళు వీళ్ళందరూ కలిస్తే అది వేరే ఇంకా పెద్ద గ్రూప్ ఫోటో అవుతుంది.
చూడు అలాంటిది అందరూ రావాలి.
గ్రూప్గా ఫోటో తీయటం అంటే మామూలు విషయం కాదండి, అది మీకు కూడా తెలుసు కదా. అందరినీ పిలవాలి, అందరూ ఒక చోట గ్యాదర్ అవ్వాలి. కొంతమంది భోజనం చేస్తూ ఉంటారు, లేదా కొంతమంది వెళ్ళిపోతాము టైం అయిపోతుందని అంటారు. ఎంత ఫ్యామిలీ మెంబర్స్ అయినా వాళ్ళకి పనులు ఉంటాయి కదా కొంచెం. గుడ్ థింగ్ ఏంటంటే పెద్దవాళ్ళు కానీ ఇంకా మా హస్బెండ్స్ కానీ ఎవరైనా సరే చక్కగా కోఆపరేట్ చేస్తారనమాట మాతో, కొంచెం ఫొటోస్ తీసుకోండి అట్లా అంటే. ఎందుకంటే ఇవే అండి మెమరీస్, ఎప్పటికీ ఉండిపోతాయి. Finally this is my favourite photo, చాలా బాగా వచ్చిందనమాట. స్టేజ్ చూసారు కదా, చాలా పెద్దది. అండ్ మా గ్రూప్ కూడా ఆ స్టేజ్లో కరెక్ట్గా ఫిట్ అయింది. రిటర్న్ గిఫ్ట్లో తాంబూలంతో పాటు స్వీట్స్ ఇస్తాం కదా, చిన్న చిన్న లడ్డూలు మామూలుగా రిటర్న్ గిఫ్ట్ అని చేయించారు. ఇట్లా పెద్ద లడ్డూస్ ఒక 5 6 అలా విడిగా చేపించింది, అంటే ఒళ్ళో పెట్టించడానికి. సో ఒక లడ్డు నాకు ఇచ్చింది. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ట్రైన్ నిన్న చూపించాను కదా, 450 అరౌండ్ అలా పడిందనమాట.
రిటర్న్ గిఫ్ట్గానేమో ట్రే, తాంబూలము, మడత కాజా, కొద్దిగా బూంది అండ్ లడ్డు ఇచ్చారు. ఎక్కడున్నా సందడి సందడి, హడావిడి హడావిడి. ఇంకా అట్లా ఫొటోస్ తీసుకొని కొంతసేపు ఒకళ్ళ మీద ఒకళ్ళం ఏదో ఒకటి సెటైర్స్ కౌంటర్లు వేస్తూ ఉంటాం కదా. అదంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు, ఇంకా ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయాము. I mean like మా చెల్లి వాళ్ళు గుంటూరులోనే ఉన్నారు, ఇంకా నేనేమో చెన్నై వచ్చేసేయాలి కదా, అందుకని చెప్పి ఆ రోజే మేము విజయవాడ వెళ్ళిపోయామన్నమాట. లాస్ట్లో ఆల్మోస్ట్ అన్ని పిక్చర్స్ ఇంక్లూడ్ చేస్తున్నా అండి, సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు అని చెప్పి. అండ్ మా Jewellery శారీ డీటెయిల్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ ఒక సెపరేట్ వీడియో చేస్తాను. మేబీ రేపు కానీ లేదా నెక్స్ట్ వీక్ కానీ పోస్ట్ చేస్తాను. సో దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.